ఓకే.
దీన్ని దాన్ని తీసుకో.
శాలువా వేసినా చేతికి
ఇంకా ఇంకో పెడతా. అరే కొద్దిసేపు ఆపు.
ఒకసారి మాట్లాడండి అడ్రస్.
పాత ఖాతా
నిల్చో, అందరూ నిల్చో,
పాత వాళ్ళే కదా, కొత్తగా.
నిల్చో.
తిరుపతి బజార్ లోపల రమ్మని.
వెనిలా.
నిల్చుంటే అట్లా అయితే
సన్నిధి ఫంక్షన్ హాల్ అది కాదండి.
పేపర్ వేస్తాను, అవి పట్టుకుంటా.
కానీ కానీ
ముందు శాలువా ఇచ్చి తర్వాత చెప్తాను.
ఇది వచ్చేసి మన లేడీస్ మార్ట్ ఉంది కదా,
అంతే.
ఒక్క నిమిషం.
లేడీస్ మార్ట్, దాని ఎదురు ఆర్చ్ ఉంది కదా, దాని ఎదురు. ఎందుకు వచ్చాను, డైరెక్ట్గా వచ్చేసాను.
ఏ ఆ ఫోటో రావాలి
సంతోషం, సంతోషం, సంతోషం,
మన కార్డు ఇవ్వాల.
సంతోషం. రోజు గారి కార్యక్రమం అంటే
అట్లాగే.
పట్టుకోండి, అది చూడండి.
దీనికోసం కొద్దిసేపు ఆగామండి. సత్యం గారి మీద ప్రేమ.
ఎవరికో ఆపుతారు కదా, సత్యగారి పేరు ప్రత్యేకంగా పాత మిత్రులు సత్యంగా.
పెద్దన్న గారు
మీ ముగ్గురి
మరి ఎప్పుడు వచ్చా? ఇప్పుడే బాబా రాజా ఫోన్ చేశాడు.
తొందరపడుతున్నాడు.
ఏం లేదు.
మర్చిపోవటం అంటే ఏముంది?
రండి, పెద్దన్న గారు ముందుకు రండి.
క్వాలిటీ మీ ఇద్దరే ఖాళీగా ఉన్నారు. ఓకేనా?
ఏం కాదండి బలవాళ్ళని. ఇవాళ ఏంది, ఆయన జయంతి సందర్భంగా చేస్తున్నాం. చూడు ఫోటో
మీ ఇద్దరు కొన్న స్నేహానికి.
ఏది ఏది కావాలి?
రైట్.
కరెక్టే కరెక్టే. రండి నాగేశ్వరరావు, రండి, గుర్తు రండి రండి. ఊటుకూరి శ్రీనివాస్ రా, నిల్చో.
ఫోటోలు తీస్తాను, రోశయ్య గారు ఫోటోలు తీస్తా. ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్ అయ్యారు.
ఇంకా తీసుకోరు బ్యాగ్స్ విడిగా. ఎక్కడ తలా ఒకటి చేతికి.
ఏరా సేమ్ పింఛనా?
గారు 92వ జయంతి సందర్భంగా జిల్లా వాసవి సేవా సమాఖ్య ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి గురుపెద్దన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకి నా సంతోషం వ్యక్తం చేస్తాను. ముఖ్యంగా రోజు ఈ యొక్క సేవా కార్యక్రమాలు దాదాపు ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక బ్యాగ్ కానీ ఏదో ఒక కార్యక్రమం గురుపెద్దన్న గారి సంఘాల నుంచి ఓపెన్ చేస్తాము, ప్రారంభిస్తా ఉన్నాం. రోశయ్య గారు కూడా 1969లో 60 మహాసభ పెట్టిన తర్వాత ఆయన కూడా రాష్ట్రంలో 60 సంఘాలకి అసలు ఊతం ఇచ్చింది ఆయన. 60 సంఘాలు ఉండాలని చెప్పింది కూడా ఆయన. ఆయన ద్వారా స్ఫూర్తి పొందినటువంటి నర్సాపేట వాళ్ళు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంఘాలు ఈ రోజున పరిధిని. పైగా సంఘాలు మిగతా సంఘాల కంటే వాసవి సేవా సంఘాలు 60 సంఘాలు మొత్తం కూడా ఏదో సేవ చేయాలని, వారి ప్రజలకి దగ్గర కావాలని కోరుకుంటున్నారు. అది రోశయ్య గారి ఆశయం. రోశయ్య గారి ఆశయం నెరవేరుస్తూ మన నర్సాపేట పెద్దన్న గారు ఏదో కార్యక్రమం పెట్టారు. రోశయ్య గారికి కూడా నేను కృతజ్ఞత, ఎందుకంటే నన్ను గౌరవించారు బాగా. రోశయ్య గారికి నర్సాపేట వచ్చినప్పుడు వచ్చేవాళ్ళు, గౌరవించారు. ఆయన అందరినీ 60 సంఘం 50 మంది వచ్చిన 50 మందితో ఫోటోలు దిగేవారు. రోశయ్య గారు అందరినీ గౌరవించేవాడు. అదేవిధంగా మా చేతంత వరకు మేము కూడా చేతంగా చేస్తామని చెప్పి హామీ ఇస్తూ రోశయ్య గారి జయంతి సందర్భంగా మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
4వ తారీఖు మన మాజీ ముఖ్యమంత్రి మరి గవర్నర్గా పనిచేసిన కొణిజేటి రోశయ్య గారు మరి 4వ తారీఖు పుట్టిన జయంతి సందర్భంగా మరి ఈరోజు మన మానవ హక్కుల కమిషనర్ ఎక్స్ చైర్మన్ పేరెడ్డి గారు, అలానే 16 సంస్థలకు వ్యవస్థాపక అధ్యక్షులుగా నిర్వహిస్తున్న చీతిరాల గురుపెద్దన్న గారు, అలానే వల్లెపు నాగేశ్వరరావు గారు, మరి 16 కమిటీల నుంచి మరి ఈరోజు మరి పేరెడ్డి గారి ఇంటికి మరి బ్యాగ్స్ ఇనాగ్రేషన్ కోసం మరి ఇలా వచ్చిన ఇచ్చేసిన సభ్యులందరికీ నమస్కారాలు. మరి అలానే నేను వాసవి సేవా సమితి విద్యానిధి కమిటీకి చైర్మన్గా పనిచేస్తున్నాను. మేము ఇనాగ్రేషన్ మా కమిటీ నుంచి కూడా ఒక 1000 బ్యాగ్స్ రెడీ చేయడం జరిగింది. అవి ఆ రోజు 4వ తారీఖు మరి రోశయ్య గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ కుమారుడు శివగారి చేతుల మీదుగా ఆవిష్కరించడానికి అవి కూడా రెడీ చేశాము. మరి ఇలానే ఈ అవకాశం ఇచ్చిన పెద్దన్న గారికి నమస్కారం.
పల్నాడు జిల్లా వాసవి సేవా సంస్థల సమాఖ్య పరంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్యాగ్స్ ఇనాగ్రేషన్ సందర్భంగా మరి పెద్దలు గౌరవనీయులు కాకుమాను పెద్దపేరెడ్డి గారు మానవ హక్కుల కమిషన్ ఎక్స్ చైర్మన్గా ఉన్నారు. వారి ద్వారాగా ఈ బ్యాగ్ని ఆవిష్కరణ జరగటం అనేది చాలా సంతోషం. రోసయ్య గారికి అత్యంత ఆప్తులుగా ఉన్న వ్యక్తుల్లో మరి కాకుమాను పెద్దపేరెడ్డి గారు ఒకళ్ళు. వారి చేతి మీదుగా ఈ బ్యాగ్ ఆవిష్కరణ జరగడం చాలా సంతోషం. ఈ బ్యాగ్ ఆవిష్కరణ కూడా ఒక వారం రోజుల క్రితం వచ్చి పేరెడ్డి గారిని కలిసినప్పుడు 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ నేను హైదరాబాద్ వెళ్తాను అంటే ఇది చేసి వెళ్ళండి అని చెప్పాను. సార్ ఆయన మీద ఉన్న ప్రేమతో నేను డేట్ మార్చుకుంటాలే అన్నాడు. అలానే ఈ కార్యక్రమాన్ని ఆయన ఒప్పుకోవడం కాకుండా ఆయన ఒక మాట చెప్పాడు, మీ వాళ్ళు అందరూ వస్తే ఆ ఏర్పాట్లన్నీ భోజనం ఏర్పాట్లు చేసినా నాకు సంతోషమే, ఆ బాధ్యత తీసుకోమని ఆయన చెప్పారు. ఇవాళ కనుక మీ ఇంట్లో చేస్తారు, రేపు పొద్దున మిగతా వాళ్ళ దగ్గర మాకు ఇదే టాపిక్ వస్తుంది, ఆ పని వద్దు, మీరేం అనుకోవద్దని చెప్పాం. అయితే విషయం ఏంటంటే మనం ఏ పని చేసినా స్పాన్సర్స్ ముఖ్యం. అలానే ఈ కార్యక్రమానికి ఊటుకూరు శ్రీనివాసరావు ఆర్యవైశ్య సమాజం నాయకులు నర్సాపేట వారు, సంఘోద్ధారక పసుమతి శివనాగేశ్వరరావు ఆర్యవైశ్య సమాజం నాయకులు సాతులూరు, వెచ్చ వరలక్ష్మణరావు ప్రధాన కార్యదర్శి జిల్లా వాసవి సేవా సంస్థల సమాఖ్య పరంగా ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అలానే తుమ్మలపెంట నాగేశ్వరరావు పెద్దశెట్టి మరి చైర్మన్ గా వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఏల్చూరులో ఉన్నారు వారు. దేశ రజనీ కుమార్ గారు ఆర్యవైశ్య సమాజం నాయకులు నర్సాపేట. అలానే గజవల్లి మునేశ్వరరావు జిల్లా కోశాధికారిగా ఉన్నారు, వాసవి సేవా సమితి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. కొప్పరపు శివయ్య గారు ప్రధాన కార్యదర్శిగా వాసవి సేవా సమితి పిడుగురాళ్ల సంస్థ నుంచి వారు ఉన్నారు. కొలిపాకల కృష్ణ గారు కోశాధికారి వాసవి సేవా సమితి, మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో నాకంటే కూడా పెద్దలు వల్లపు నాగేశ్వరరావు మరి కాకుమాను పెద్దపేరెడ్డి గారు రోసయ్య గారిని గురించి ప్రసంగిస్తే అది నాకు కూడా సంతోషం. మరి వల్లపు నాగేశ్వరరావు మరి పెద్దలు రోసయ్య గారి గురించి ఆయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వారిని ప్రసంగించవలసిన కోరుతున్నాను.
సమితిల 15 అసోసియేషన్ల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి కార్యవర్గానికి మొత్తానికి ఈరోజు కొణిజేటి రోశయ్య గారు 92వ జయంతి రేపు 4వ తారీఖు జరుగుతున్న సందర్భంగా మరి ఈరోజు బ్యాగులు ఆవిష్కరణకు మానవ హక్కుల ఎక్స్ చైర్మన్ గారు అయినటువంటి కాకుమాని పెద్దపేరెడ్డి గారు, మరి వాసవి సేవా సమితుల అధ్యక్షులైనటువంటి మన చీతిరాల గురిపెద్దన్న గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వాసవి సేవా సమితి అధ్యక్షులు, కార్యదర్శులు, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి వాసవి సేవా సమితిలు అంటేనే ఒక సేవా కార్యక్రమంలో మరి చీతిరాల గురిపెద్దన్న గారు చేసేటువంటి సేవను ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే 16 అసోసియేషన్ల తరపున నరసరావుపేటలో అనునిత్యం ఏదో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి మరి చీతిరాల గురిపెద్దన్న గారు మరి రోసయ్య గారికి ఎంతో అత్యంత ఆప్తులు.
రామకృష్ణ ఎందుకంటే 5 నిమిషాలు.
మరి ఆయన ఎప్పుడు కూడా రోసయ్య గారి కార్యక్రమాలంటే చాలా ఉత్సాహంగా రోసయ్య గారి ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా మరి ఉన్నటువంటి మన చీతిరాల గురిపెద్దన్న గారు. అదేవిధంగా ఈరోజు మా గురువు అయినటువంటి కాకుమాను పెద్దపేరెడ్డి గారు మరి రోసయ్య గారికి ఎంతో అత్యంత ఆప్తులు. మరి ముఖ్యమంత్రిగా 2 రాష్ట్రాల గవర్నర్గా చేసినటువంటి రోసయ్య గారి జన్మదిన వేడుకలు 4వ తారీఖు సందర్భంగా ముందే మనం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాసవి సేవా సమితి అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. రోశయ్య గారి కుటుంబంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారో మాకు తెలియదు, కానీ వాళ్ళ వారసుల కన్నా కూడా మన పెద్దన్న గారు ఆయన ఉన్నా లేకపోయినా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. 4వ తారీఖు ప్రోగ్రాం మొత్తం 2-3 ఏర్పాటు చేశారు. ఇప్పుడే అనుకుంటున్నాం రోశయ్య గారు పై నుండి కూడా పెద్దన్న గారు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని. ఏది ఏమైనా ఆ కుటుంబానికి అత్యంత ఆప్తులు పేరెడ్డి గారు కానీ పెద్దన్న గారు కానీ. చాలా సంతోషమైన విషయం, మంచి కార్యక్రమం. Thank you.
జై వాసవి. గౌరవనీయులు పెద్దలు, ప్రముఖులు, రాజకీయ వృద్ధులు అయినటువంటి మన పల్నాటిలే రాజకీయవేత్తల్లో ప్రముఖులైనటువంటి పెదపేరెడ్డి గారికి, అలాగనే గౌరవనీయులు ఆర్యవైశ్య సంఘం అంటేనే ఒక ప్రముఖ పాత్ర ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో కూడా మేము ఉంటామని చేసే యొక్క వాసవి సేవా సమితి యొక్క ఫౌండర్ గారు అయినటువంటి గురుపెద్దన్న గారు, అలాగనే నేనున్నాను ప్రతి ఒక్క కార్యక్రమానికి అనుకుంటూ ముందొచ్చేటువంటి మన పూర్ణ గారు, అలాగనే మన యొక్క కమిటీ సభ్యులు మొత్తం కూడా నేను పిడుగురాళ్ల వాసవి సేవా సమితి తరపున జిల్లా కోశాధికారిగా కూడా హృదయపూర్వక అభినందనలు. మనము ఒక రోసయ్య గారిని స్మరించుకుంటూ ఇవాళ గురుపెద్దన్న గారు పెట్టిన కార్యక్రమము చాలా సంతోషదాయకము, చాలా అభినందనీయం కూడా. ఎందుకంటే ఆయన్ని గుర్తుంచుకోవాలంటే ఏదో కార్యక్రమం చేయాలి. మనం కార్యక్రమం చేయకుండా ఏది గుర్తుండదండి. అలాంటి భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రముఖులను మొత్తం యొక్క పెద్దల యొక్క సమక్షంలో ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు పెద్దన్న గారు చేయగలరు. మా యొక్క ఆర్యవైశ్య సంఘానికి ఒక ప్రముఖ పాత్ర వహిస్తున్నట్టుకి మన వాసవి సేవా సమితులకి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.